నమస్తే ఫ్రెండ్స్, మనకు వర్షం ఉరుములో మెరుపులతో వర్షం పడ్డప్పుడు మనం బయట తిరిగినప్పుడు ఏదో అత్యవసర పని మీద అయినా లేకపోతే నిత్య కార్యక్రమాలైనా చేస్తున్నప్పుడు పిడుగులు పడి చాలా మంది చనిపోతున్న పరిస్థితి మన దేశంలో ఉన్నది. ఏడాదికి వేల సంఖ్యలో అయితే జనాలు అయితే చనిపోతున్నారు. మరి ఈ ప్రమాదం నుంచి మనల్ని గట్టెక్కించేందుకు ఒక కేంద్ర ప్రభుత్వం అయితే ఒక యాప్ అయితే తీసుకొచ్చింది. ఆ యాప్ ఏంటంటే దామిని యాప్. ఆ యాప్లో వర్షం పడుతున్నప్పుడు ఆ ఏరియాలో ఏ ఏరియాలో పిడుగులు పడే అవకాశం ఉందని కూడా మనకు యాప్లో క్లియర్గా చూపిస్తుంది. ఎక్కడెక్కడ పిడుగు పిడుగులు పడే అవకాశం ఉంది అనే ఆ ఒక రెడ్ మార్కు, ఎల్లో మార్కు, ఆ బ్లూ కలర్ మార్కులు కూడా చూపిస్తుంది. ఆ ఈ యాప్ను, దామిని యాప్ను మీరు అందరూ ఇన్స్టాల్ చేసుకోండి. వర్షం పడ్డప్పుడు కూడా ఒకసారి మనం ఓపెన్ చేసుకొని చూసుకుంటే ఎక్కడెక్కడ ఈ పిడుగులు, ఈ ఉరుములు ఇవన్నీ ఎక్కడ వాతావరణం ఎట్లా ఉంది, మన పైన మేఘాలు ఎట్లా ఉన్నాయని కూడా క్లియర్ గా చూపిస్తుంది. ఈ యాప్ కనుక మనం యూజ్ చేస్తే ఖచ్చితంగా ఈ పిడుగులు పడే ప్రమాదం నుంచి మనం తప్పించుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇగో ఇది వరంగల్ జిల్లా మల్లంపల్లి ఏరియాలో ఒక పిడుగు పడుతున్నట్టు మనకు ఆ రెడ్ కలర్ లో మార్క్ చూపిస్తుంది కదా, అవి అట్లా చూపిస్తుంది. అంటే ఎన్ని నిమిషాల్లో, ఒక ఏడు నిమిషాల్లో పిడుగు పడబోతుంది అని కూడా ఎమ్మటే చూపిస్తుంది. ఆ ఏడు నిమిషాల్లో మనం ఆ ప్లేస్ లో మనం ఉంటే మనం అక్కడ నుంచి వెళ్ళిపోవాలి. మీరు చూస్తారు కదా, అగో అట్లా అక్కడ నుంచి వెళ్ళిపోయే అవకాశం మనకు ఆరు నిమిషాలు ఉంటుంది. ఇంకొకటి ఎల్లో కలర్ లో ఇంకో మార్కు పడుతుంది. ఇంకా ఒక పది పావు గంటలు ఇక్కడ పిడుగు పడే అవకాశం ఉందని కూడా ఎల్లో కలర్ లో చూపిస్తుంది. అలా చూపించగానే మనం అక్కడ నుంచి ఎస్కేప్ అయిపోవాలి. ఆ టైం మనకు లభిస్తుంది. అంటే తప్పించుకునే అవకాశం టైం అనేది ఈ ముందుగానే పైన ఉన్న శాటిలైట్లు మనకి ఇవన్నీ కూడా అందిస్తా ఉన్నాయి. ఈ మధ్య కాలంలో ఆ గత పది ఆ పది సంవత్సరాల కాలంలో మన ఇస్రో చాలా శాటిలైట్ను మనకు ఈ అంతరిక్షంలో ప్రవేశపెట్టిందంటే పంపించింది. ఆ కారణంగా మనకు ఇలాంటి వాతావరణ పరిస్థితులు ఎప్పటికప్పుడు తెలుసుకునే అవకాశం అనేది లభిస్తూ ఉంటది. దీనివల్ల ఈ ప్రజలు, చాలా మంది ప్రజలు ప్రాణాలు పోగొట్టుకోకుండా ఉండేందుకైతే కేంద్ర ప్రభుత్వం ఈ చర్యలు తీసుకుంటుంది. ఈ యాప్ను యూజ్ చేయండి. ఈ యాప్ పేరు వచ్చేసి దామిని యాప్. మీరు ప్లే స్టోర్లో కొట్టేసేయండి, దామిని యాప్ అని వచ్చే వచ్చేస్తుంది. ఇన్స్టాల్ చేసుకోండి. కథ అగో అక్కడ చూపిస్తుంది కదా, అగో చూడండి, అగో క్లియర్గా అగో మల్లంపల్లి, వరంగల్ జిల్లా మల్లంపల్లి ఏరియాలో చూపిస్తుంది కదా, అదే అనమాట. అంటే ఉమ్మడి వరంగల్ జిల్లా, ఇప్పుడు ములుగు జిల్లాకు వెళ్ళిపోయింది ఇది. ఇక మేమున్నదేమో ఇక్కడ నర్సంపేట ఏరియాలో, ఇక్కడ మాకు లేదు. ఇక సరౌండింగ్ ఉంది కదా, సరౌండింగ్ అగో అట్లా ఇగో ఇట్లా చూపిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్?